నమస్తే. ఈ యొక్క జాతక చక్రంలో లగ్న బలం అనేది ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఇది లగ్నం కుంభలగ్నం. కుజ బుధ శుక్ర శనులు లగ్నాన్ని చూస్తున్నాయి. అలాగే లగ్నం చాలా వరకు బలంగా ఉంది. లగ్నాధిపతి అయినటువంటి శని నాలుగో ఇంట్లో ఉచ్చలో గల చంద్రునితో కలిసి ఉండి గురునితో చూడబడుతున్నాడు. అందువల్ల మంచిది. అలాగే నవాంశలో శని నీచిలో ఉన్నప్పటికీ నీచి భంగం జరిగింది. కావున చాలా వరకు బలంగా ఉన్నాడు. అంటే రవి తనుకారకుడు, అంటే ఏడో ఇంటి అధిపతి అయినటువంటి రవి ఆరో ఇంట్లో ఉన్నాడు. శని గురువులచే చూడబడుతూ ఉన్నాడు. ఇది మంచి సూచనే. అయితే నవాంశలో రవి స్థితి బాగాలేదు. భావానికి సంబంధించినటువంటి అన్ని విషయాలతో సహా ఒకసారి చూడండి. లగ్నాధిపతి శని, షష్టాధిపతి చంద్రుడు ఇద్దరు కలిసి చతుర్థ స్థానంలో కలిసి ఉన్నారు. అలాగే సప్తమాధిపతి అయినటువంటి రవి షష్టంలో ఆరింట చతుర్థ స్థానంలో ఉన్నారు. అలాగే కుజుడు కూడా సప్తమ స్థానంలో ఉండడం, అలాగే పంచమాధిపతి అష్టమాధిపతి బుధుడు కూడా సప్తమంలో ఉండటం, అలాగే చతుర్థాధిపతి నవమాధిపతి శుక్రుడు కూడా సప్తమలో, అంటే కుజ బుధ శుక్రుడు ముగ్గురు కూడా సప్తమ స్థానంలో ఉండడం, ఈ సప్తమాధిపతి రవి వచ్చి కర్కాటకం అంటే చతుర్థస్థానంలో ఉండడం, ఈ చతుర్థస్థానాధిపతి చంద్రుడు వచ్చి చతుర్థ స్థానంలోని శనితో కలిసి ఉండడం, శని కూడా లగ్నకారకుడు వ్యయకారకుడు కూడా శనేశ్వరుడు అయ్యారు. ఇక ద్వితీయంలో రాహువు, అష్టమంలో కేతు ఉన్నారు. లగ్నాధిపతి బలంగా ఉంటే ఈ యొక్క దశలో జాతకుడు బాహ్య సంబంధమైనటువంటి సుఖ సంతోషాలు కలిగి ఉండి జీవితంలో ఆనందకరమైన స్థానంలో ఉండటం జరుగుతుంది. అతని అభివృద్ధి క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. అదే లగ్నాధిపతి కానీ నీచిలో ఉండగా, అంటే నీచులు అంటే మూడు కానీ ఆరు కానీ లేదా పదకొండో స్థానంలో ఈ స్థాన అధిపతులతో కలిసి ఉంటే గనక అట్టి జాతకుడు లగ్నాధిపతి దశల్లో ఆ దశలు వచ్చినప్పుడు బాధపడటం, సంతోషాన్ని కోల్పోవటం, దురవస్థలతో బాధపడటం జరుగుతుందన్నమాట. ఆరో అధిపతి చంద్రుడు సప్తమ దృష్టితోని చూస్తున్నాడు. అలాగే శనీశ్వరుడు కూడా సప్తమ దృష్టితో గురుని చూస్తున్నాడు. అలాగే కుజుడు కూడా చతుర్థ స్థానం దృష్టితోని గురుని చూస్తున్నాడు. సప్తమలో కుజుడుండి గురుని చూస్తున్నాడు. అంటే లగ్నాధిపతి అయిన శని కూడా గురుని చూడటం, షష్టాధిపతి అయిన చంద్రుడు గురుని చూడటం ఈ విధంగా జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ గురుడు తన దశలో రెండో ఇంట ఫలితాలు అంటే ధనలాభం, సంపద ఇటువంటివన్నీ బాగానే ఈ యొక్క గురు దశలో జరుగుతాయి. వృత్తిపరంగా అభివృద్ధి చెందుతారు, ధన సంపద బాగుంటుంది, అన్ని విధాలుగా వీరికి ఆదాయం బాగుంటుంది. వృత్తిరీత్యా జయం కలుగుతుంది. ఏ వృత్తి చేపట్టినా వీరికి అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే గురుడు పుత్రకారకుడు కనుక, కానీ ఆరో స్థానాధిపతి చంద్రుడు అలాగే లగ్నాధిపతి వ్యయకారకుడు శని ఈ ఇద్దరు కూడా గురుని చూస్తుండడం వల్ల ఈ యొక్క గురు అంతర్దశలో కొంచెం దురదృష్టం కూడా అనుభవించవలసి వస్తుంది. అంటే వీరు ఎంత భాగ్యాన్ని ఎంత సంపదని అనుభవిస్తున్నారో అలాగే కొంత దురదృష్టాన్ని కూడా అనుభవించవలసి వస్తుంది. ఇటు శనీశ్వరుడు ఇటు కుజబుధ శుక్రుడు లగ్నాన్ని చూడటం వల్ల లగ్నం చాలా బలంగా ఉందని చెప్పవచ్చు. లగ్న బలంగా ఉంది కనుక వీరికి సంపదలోని మంచి ఆధిపత్యం ఉంది, మంచి భాగ్యాన్ని అనుభవిస్తున్నారు అని చెప్పవచ్చు. ఎందుకంటే ద్వితీయకారకుడు గురుడు దశమ స్థానంలో ఉండడం, లాభకారకుడు గురు గురుడు కూడా దశమంలో ఉండడం, అలాగే వీరికి ఈ యొక్క మొత్తం మూడు నాలుగు గ్రహాలు కూడా లగ్నాన్ని చూడటం ఎంత బలాన్ని వీక్షిస్తుంది. సప్తమ దృష్టితో చంద్రుని చూస్తున్నారు గురుడు, అందువలన వీరికి చాలా మంచిది. అయితే ఒకటో భావము చాలా బలంగా ఉంది కనుక ఈ జాతకుడు పొడుగ్గా ఉంటారు, అందమైన వాడు. ఎలా అంటే కుజ బుధ శుక్రులు దృష్టి వలన వీరు అందంగా ఉంటారనే చెప్పొచ్చు. ఒత్తుగా జుట్టు, గిరిజాల జుట్టు చక్కగా ఒత్తుగా ఉంటుందని చెప్పొచ్చు. రవి ఏడో ఇంటి అధిపతి కనుక ఈయన ఆరో ఇంట్లో ఉన్నారు. అంటే శని గురులచే తొమ్మిదో స్థానంలో గురుడు చూస్తున్నాడు, మూడో స్థానం శని చూస్తున్నాడు. ఇలా శని గురువులు చూడబడుతున్నారు కాబట్టి ఇది ఒక మంచి సూచన అని చెప్పొచ్చు. కానీ శరీర ఆరోగ్యం గురించి కొంచెం మైనస్ పాయింట్, అంటే రవి బలహీనంగా ఉన్న ఈ రవి సప్తమ స్థాన రవి షష్ఠ స్థానం ఆరింట్లో ఉండడం, నవాంశలో కూడా రవి మకరంలో నీచి పట్టడం వల్ల బలహీనంగా ఉంది కాబట్టి కొద్దిగా ఈ యొక్క వ్యక్తి కాస్త మృదువైన వ్యక్తి, చాలా సున్నితంగా ఉంటారన్నమాట. మృదు వైఖరి ఎక్కువగా చూపిస్తారు.
అప్పుడప్పుడు సహనం కోల్పోతున్నట్టుగా, ఓపికగా ఉన్నట్టుంటారు, వెంటనే సహనాన్ని కోల్పోయేలాగా ఉంటారు, క్షణికావేశం కలిగి ఉంటారన్నమాట వీరు. నెక్స్ట్ మీకు వేరే రాశి చక్రం గురించి చెప్తాను. నమస్తే.